హలో అండి, ఈరోజు వెజిటేరియన్స్కి చాలా స్పెషల్ స్పెషల్ కర్రీ ఇది. చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే కైమా లాగా ఉంటుంది కానీ కైమా కాదు, వెజిటేరియన్స్కి స్పెషల్. సోయా గ్రాన్యూల్స్ ఇలా మనం తీసుకోండి. వేడి నీళ్ళు ఇలా మరగపెట్టుకుని ఇవి వేసేసి కరెక్ట్గా పదిహేను నిమిషాలు పొంగురానిచ్చి సెగదగ్గిచ్చేసి కరెక్ట్గా పదిహేను నిమిషాలు అలా ఉడకనివ్వండి. అంటే సిమ్లో పెట్టేసి మీడియం సెగ మీద కానీ అలా ఉడకనిచ్చేసేసి తీసేయండి. తీసేసి వాటిని పూర్తిగా చల్లారే వరకు ఇంకొక పదిహేను నిమిషాలు ఉంచండి. అదే వేడి నీళ్ళలో ఉంచండి. కాలీఫ్లవర్ని ఇలా సన్నగా తరిగేసుకోండి. ఈ దీన్ని ఈలోగా చల్లారిపోయిన ఇదంతా వేసేసుకుని పదిహేను నిమిషాలు ఉడకాలి. పదిహేను నిమిషాలు అదే నీళ్ళల్లో వేడి నీళ్ళల్లో ఉండాలండి, అప్పుడే చక్కగా ఉంటుంది. ఈ నీళ్ళన్నీ ఇలా వడకట్టేసుకోండి. ఆ నీళ్లు పారబోయకుండా మొక్కలకి ఏదన్నా పోసుకోండి, మంచి పోషకాలు ఉంటాయి. మనకైతే కొంచెం ఇదిగా ఉంటుంది కానీ ఇలా గట్టిగా పిండేయండి, చల్లారిపోద్ది. అప్పుడు గట్టిగా పిండేసేసుకుని నీళ్ళు లేకుండా పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ ఆయిల్ కొంచెం పడుతుంది కూరకి. అలాగే జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేసేసి కాలీఫ్లవర్ వేసేసి బాగా సన్నగా తరుక్కోండి. అప్పుడే మీ కూర చక్కగా కైమాలాగా దాంతో గ్రాన్యూల్స్తో కలిసిపోద్ది అనమాట. అంత సన్నగా తరుక్కుంటే చక్కగా ఉడికిపోద్ది, వేయటానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలా కలిపేసి మూత పెట్టేసుకోండి. కొంచెం పసుపు వేసేసి మూత పెట్టేసుకోండి. ఇంకొక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, సోంపు ఈ రెండు వేసేసి వేగిపోయిన తర్వాత బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు చక్కగా ఎర్రగా వేగిపోయిన తర్వాత ఒక రెండు చిన్న టమాటాలు సన్నగా తరిగిన వేసుకోండి. టమాటా వేస్తేనే కొంచెం రుచి వస్తుంది. ఇప్పుడైతే దేశీ టమాటాలు దొరుకుతున్నాయి కాబట్టి నాటు టమాటాలు చాలా టేస్టీగా ఉంటుంది. లేదా ఇంకో పండు ఎక్స్ట్రా వేసుకోండి టమాటా. ఇలా మధ్యలో మూత తీసి దీన్ని ఇలా ఒకటిసారి అలా కలిపేసుకోండి. సన్న సగ మీదే ఉంచుకోండి దీన్ని, దానిలో నీరు వచ్చి ఉడుకుతుంది. ఈ పక్క పొయ్యి మీద ఉన్న ఈ టమాటాలను కూడా ఇలా మొత్తం టమాటాలు మగ్గే వరకు వేయించుకోవాలి. ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసేసి ఇందాక కాలీఫ్లవర్లో వేసాం, మళ్ళీ దీనిలో వేస్తున్నాం. అలాగే అవి మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని లాస్ట్లో ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేసి ఈ సోయా గ్రాన్యూల్స్ అన్నీ పిండేసుకున్నాం కదా ఇందాక, అవి వేసేసుకోండి. సోయా గ్రాన్యూల్స్ మీకు దొరకకపోతే ప్యాకెట్స్లో మీరు సోయా చంక్స్ ఉంటాయి కదా, గుళికలు, అవి మీరు ఒకసారి మిక్సీలో పల్స్లో పెట్టేసి తిప్పుకోండి, పొడిలాగే వస్తుంది. ఇలా కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. ఇది మధ్యలో పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటా ఇక్కడ పక్క పొయ్యి మీద ఉన్న ఈ కాలీఫ్లవర్కి ఉప్పు వేయండి. ఇప్పుడు కొంచెం చక్కగా మగ్గిపోతుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేస్తే కాలీఫ్లవర్ కూడా మంచి సువాసన వస్తుంది. కాలీఫ్లవర్లో ఉన్న ఒక రకమైన వాసన ఉంటుంది కూడా, అది కూడా పోతుంది. రెండు పక్క పక్కన పెట్టుకుంటే మీకు ఒకేసారి అయిపోద్ది చక్కగా. అది కాలీఫ్లవర్ కూడా వేగిపోయిన తర్వాత ఈలోగా ఇది కొంచెం వాటర్ వేసుకుంటే ఇంకొంచెం దగ్గరగా వచ్చి ఉడుకుతుంది. ఉడకలేదు అనిపిస్తే కొంచెం వేసుకోండి, కొంచెం వేస్తేనే గుజ్జు గుజ్జుగా ఉంటుంది కూర. కాలీఫ్లవర్ మగ్గిపోయింది అంటే మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కాలీఫ్లవర్ ఉడికిపోవాలండి. సెవెంటీ ఫైవ్ ఉడికిపోయిన తర్వాత మిగతాది ఇప్పుడు దీనిలో వేయించుకుంటాం అనమాట. ధనియాల పొడి, అలాగే పుదీనా, మంచి కరివేపాకు, అలాగే మసాలా పొడి మసాలా ఏదైతే ఉంటుందో కూరల్లో మసాలా వేసుకుని కొత్తిమీర వేసేసుకుని బాగా రెండు కలిపేసి ఫ్రై చేసేసుకోండి. చక్కగా చాలా గుమగుమలాడుతుందండి ఇవన్నీ వేసేటప్పటికి. పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, మసాలా పొడి అసలు గుమగుమలాడుతా భలే ఉంటుంది ఈ కూర. మా మామూలుగా మాటల్లో చెప్పలేము మీకు. చపాతీలోకి, రైస్లోకి, దేనిలోనైనా తినండి, సూపర్గా ఉంటుంది. చక్కగా రెండు కలిపి వేగిపోయిన తర్వాత ఉప్పు కారం చూసి తీసేసేయండి, అంతే.